ఇంతకుముందు మనకేమన్నా సరుకు సామాన్లు అక్కర పడితే బజారుకు పోయి కొనుక్కొచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు ఫోన్లో ఆర్డర్ ఇస్తే చాలు, నిమిషాలు నిమిషాలల్లా మన గుమ్మంలో ఉంటాయి అవి. కాలం మారింది కదా. గట్లనే ఇంతకుముందు శ్మశానాలల్లో మాత్రమే చేసే క్షుద్ర పూజలను అవసరాలని బట్టి అంగన్వాడీ సెంటర్ల ముంగట, మంచిగా గిరాకయ్యే దుకాన్ల ముంగట, స్కూళ్ళ హెడ్ మాస్టర్ల రూమ్ల ముంగట, పంట పొలాలల్లా, బాయిల కాడ, చేన్లల్లో కూడా చేస్తుండ్రు మంత్రగాళ్ళు. ఇక చూడు మళ్ళేడ క్షుద్ర పూజలు చేసిర్రు.
ఏపుగా ఎదిగి కోతకొచ్చిన మొక్కజొన్న కంకి చేను చూసి కళ్ళు మండినాయో పొలం విడిచిపెట్టి పారిపోవాలని ప్లాన్ వేసిరో గాని ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం ఉప్పల్ చలక అనే ఊళ్ళే ఉండేకి బాదావు సైదులు నాయకన్న పొలంలా క్షుద్ర పూజలు చేసిరట్టే ఎవలో మంత్రగాళ్ళు. ఇక చూడు ఎట్లా చేసిర్రో. ఈ చూడంగానే షాక్ కొట్టినట్టే పానం జల్లు అన్నదట పొద్దుగాలనే పొలం కాడికొచ్చిన సైదులన్నకు. ఏ నా మీదే ఎవలో పగబట్టి నన్ను చంపుదామనే ప్లాన్ వేసిర్రు, దీని మీద పోలీసోళ్ళు వెంటనే సరైన చర్యలు తీసుకోవాలని కోరుతుండ అన్న.
క్షుద్ర పూజలు చేసి తన్ను చంపేయాలని చెప్పి చేతగాక ఎదుర్కోలేక చేతబడుల పేర్లతో ఇవన్నీ చేసుకుంటూ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. విచారణ జరిపించి ఇట్లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఏ ఊకోయే అన్న, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? పూజలు చేయంగానే అయ్యేది ఉంటుందా? గట్ల మంత్రాలతోటి పని అయ్యేది ఉంటే ఎంత ఖర్చైనా మంచిదే. గా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సార్ దిమాక్ మారే మంత్రాలు ఏమన్నా ఉంటే చేపిస్తందుకు కోట్ల మంది తయారున్నారు దునియాల. ఎంత లుక్సాన్ చేస్తుండు ఏం కథ అసలు. ఏదో భయపెట్టిద్దామని చేసినట్టు యువల. మాజీ ఉప సర్పంచ్ అంటున్నావు, నువ్వే గట్ల భయపడితే ఊళ్ళే మామూలు జనాల పరిస్థితి ఏంది చెప్పు. భయపెడితే ఇంకా భయపెడతారే, భయపడితే దయ్యం, ఎదిరిస్తే ధైర్యం, గంతే.